కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి మూడవ జత మొత్తం 12 గారు వచ్చినాయి. ఇది మూడవ రన్ అవుతుంది.
ఇది పట్టుకోరా,
ఇదే వీడు శిష్యుడు ఇప్పుడు రంగంలో.
పట్టుకో, దీన్ని కట్టు.
బాబు కొంచెం జరగండి అమ్మా, ఇక్కడ కొంచెం జరగండి, ఇక్కడ కనపడదు.
బాలు దీనికి కట్టు.
బాబు జరగండి అమ్మా, మీకే చెప్పేది, కొంచెం జరగండి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. శ్రీ వల్లే దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కె లక్ష్మీదేవి గారు రామకృష్ణాపురం బనగానపల్లి మండల కంబైన్ అహోబిల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు సీసం గుంతల డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అనా 4 బయలుదేరి రావాల చెన్నూరు శాకూర్ భాష గారు జలకనూరు వారు.
ఆ!
ఓరి మీరు అవతలకి ఒకసారి అట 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 తిరగరి ఒకసారి మీరు నిలబడండి.
చిన్న ఇప్పుడు
2, 3, 4, 5, 6, 7, 8 మంది ముగ్గురు
చిన్న జరుగు. ఇతలు రారా, ఓయ్ ఇతలు రా, ఇతలు ఇంకా జరుగు, ఇంకా జరుగు. దాని కెమెరా గేటా.
అంటే మళ్ళీ సేఫ్టీ కూర్చొని ప్రశాంతంగా ఎట్లా తుమ్మురమేలే. ఏయ్ అవతల దాటాగరే.
హలో,
హలో హలో
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
హలో
మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓ
ఇది ఎవరిదో నిన్న ఇండియన్ డ్రైవింగ్ లైసెన్స్ కోర్టుకు రాసిన పానుగంటి జమ్ములాయ శ్రీరాములు, మంచాలకట్ట, కర్నూలు డాక్టర్ సింగ్ దగ్గర ఉంటుంది.
ఎద్దుల పందెం, ఎద్దుల పందెం.
ఎవరైనా ఏదైనా దీనికి సంబంధమైన వచ్చి తీసుకుపోవచ్చు.
పోతా పోతా మధ్యాహ్నం పోతాం. కల్పనకి ఎందుకు కొనుక్కోవాలంటే వాళ్ళు ఇంకా తిరణాలకి వచ్చినాక పోతాం. ఆ క్యాబ్ తొలకొని పోతా అట్లా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 47 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ 4 కె లక్ష్మీదేవి గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండల కమాండ్ కె రాజు గారు, సీసంగుంతల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
భయ్యా భయ్యా, మీ ఊరేనా?
4 బయలుదేరి రావాలా.
మీ ఊరు కాదు భయ్యా.
శ్రీ అన్నపూర్ణ కాశీశ్వర విశ్వేశ్వర నందీశ్వర స్వామి వారల సంక్రాంతి దినాల మహోత్సవ సందర్భంగా ఈరోజు మన పాతకోట గ్రామంలో ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో అంతర్రాష్ట్ర స్థాయి 6 పనుల ఎద్దుల బండ లాగుపోటీలు జరుగుతున్నాయి.
సరే అక్కడ కూర్చో ఊరికే.
కాబట్టి ఈ యొక్క పోటీలకు మొదటి బహుమతిగా గౌరవనీయులు మంచి మనసుల మహారాజు మన మాండ్ర శివానంద రెడ్డి గారు, నంద్యాల టీడీపీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరియు గౌరవనీయులు డైనమిక్ లీడర్ నందికొట్కూరు స్థానిక శాసనసభ్యులు శ్రీ గుత్తా జయసూర్య గారు ఎమ్మెల్యే గారు మొదటి బహుమతిగా 50,000 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో బహుమతి 40,000 రూపాయలు దాత కచ్చల భాస్కర్ రెడ్డి ప్రోగ్రామ్ బయోటిక్ గారు. అదేవిధంగా మూడో బహుమతి 30,000 రూపాయలు షణ్ముఖ ఆర్కిటెక్ట్ లిమిటెడ్ హైదరాబాద్ మాదా లక్ష్మయ్య గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 52 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అదేవిధంగా నాలుగో బహుమతిగా 20,000 దాత కాశీ విశ్వేశ్వరరెడ్డి గారు, దడిగాడు వెంకరెడ్డి గారి కుమారుడు. అదేవిధంగా కురువ చంద్రేశ్ గారు, ఎం గోనపురం శ్రీ భ్రమరాంబ మల్లికార్జున సేట్స్. అదేవిధంగా ఐదవ బహుమతి 10,000 రూపాయలు గుండం రమణారెడ్డి గారు, నందికొట్కూరు మాజీ మార్కెట్ చైర్మన్ నందికొట్కూరు. అదేవిధంగా ఆరో బహుమతి 6,000 రూపాయలు నందికొట్కూరు టీడీపీ నాయకుడు సీనియర్ నాయకులు ఎర్రరెడ్డి గారు, ఎర్రం చిన్నారెడ్డి గారి కుమారుడు. ఏడో బహుమతి 5,000 రూపాయలు బాబు పలకల గ్రామం. అదే విధంగా ఎనిమిదో బహుమతి రూ. 4000 కప్పుల మిత్ర శ్రీనివాసులు గారు ఆరోగ్య మిత్ర. అదే విధంగా ఈ యొక్క జాతర ఎంతో ఆనందంగా జరగడానికి సహకరించినటువంటి నందికొట్కూరు పోలీసు శ్రీనటువంటి సుబ్రహ్మణ్యం గారికి, పోలీస్ సిబ్బందికి, ఆర్గనైజర్కు, గ్రామ ప్రజలకు, గ్రామ నాయకుల ప్రతి ఒక్కరికి చేస్తున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ 6. కె లక్ష్మీదేవి గారు రామకృష్ణాపురం, కమైన్స్ కె రాజు గారు సీసంగుంతల, డోను మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నా 4వ నెంబర్ వారు బయలుదేరి రావాల. చిలకలూరు వాసలు షాకీర్ బాషా గారు బయలుదేరి రావాల. జత కాడుమని కట్టుకొని ఉండాలా.
పొడేళ్ల పందానికి రెడీ చేసుకోవాలి. ఇక్కడ పొడేళ్ల పందానికి ఎంట్రీ ఫీజు మళ్ళీ పర్వతాల కొడుకు మళ్ళీ ఇక్కడికి వస్తే పొడేళ్ల పందెంలో పాల్గొనాల్సిన వారికి ఇక్కడ పేర్లు నమోదు చేసుకోవాలి. కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
అనా జత బయలుదేరి రావాలా.
పొటేళ్ల పందెంలో పాల్గొనదలిచిన వారు ఈ కళ్యాణ మండపం దగ్గరికి వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత 6వ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. వచ్చే రౌండ్ 7. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్.
లేపరా కాక ఇంతవరకు లేపినట్టు లేపు లేపు ఉత్తవాళ్ళు
అనా 4వ జత బయలుదేరి రావాలా. 5 రెడీగా ఉండాలా. బిఎల్కే బుల్స్.
అదే అటు లేపు. ఏమైనా దానికి పంది ఉన్నట్టు ఉంది.
హై
కాక జోక్సులు ఏం చెప్పావా నువ్వు? ఆడైతే చెప్పురా కొకరంతలా అది దీని ఈడ చెప్పలేకున్నా.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వాటర్ ప్యాకెట్ వద్దు, ఏమన్నా ఊకనే పోరా నాయన, ఊకనే పో, ఏమన్నా పో
మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి.
నాయనా.
అన్నా కెమెరామ్యాన్ కంటనా
హలో,
అన్నా అన్నా మంచి కన్నా ఏ కెమెరామ్యాన్ కంటనా అన్నా మంచి.
6 విభాగానికి నాలుగో బహుమతి ప్రదానం చేసిన కాశీ విశ్వనాథ్ రెడ్డి గారు, బరికా వెంకటరెడ్డి గారి కుమారుడు ఎక్కడున్నా ఇక్కడ ఎద్దుల పందాల దగ్గరికి రావాలి.
కాదు వీడియోగ్రాఫర్ నెలకి ఎంత సార్ జీతం?
అలాగే కుర్వ చంద్రేష్ గారు ఎం గణపురం, కాశీ విశ్వనాథ్ రెడ్డి, కుర్వ చంద్రేష్ ఇక్కడికి
బాది బాది
ఏ మనదేబో నెక్స్ట్ చెప్తాను.
మనవి చేస్తున్నాము.
జత వాళ్ళు రమ్మని వాళ్ళు రమ్మనున్నావా? రేపు వాళ్ళు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల్లో పూర్తి చేశాయి. అన్న సమయం 5 నిమిషములు ఉన్నది. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి, రెండవ స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ముందరికి రా.
మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి వచ్చి తిరిగి 188 అడుగుల దూరాన్ని లాగాల.
సాకిసామా అటు ముందరికి రా, అన్నీ పడుతుంది, ముందరికి రా.
రావాలా? ఏ ఏమది నడక చూడుతుంది నిన్నట్లెక్క.
లేపు కాక లేపు, ఇద్దరికి లేపు లేవు లేపురని.
అని రమ్మను మంది పని రమ్మను.
అది బాగుతుంది చూడు.
4 నిమిషములు ఉన్నది. సమయం 11 నిమిషాలు పూర్తయిందండి. సమయం 4 నిమిషములు ఉన్నది.
నేనైతేనే దానికి నేనైతేనే సాకిష్టం అయితే.
వాళ్ళు కాక రేపుతానే మళ్ళీ గుద్ద వాళ్ళు లేకుంటే ఆడ మూడ బాధ.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేశాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 188 అడుగుల దూరాన్ని లాగాలి. ఇటు చివరికి వచ్చి తిరిగి 188 వేస్తే ప్రస్తుతానికి మీ జత రెండవ స్థానంలో కొనసాగవచ్చు. నాలుగవ జత వారు చెన్నూరు షాకీర్ బాషా గారు, చిలకనూరు, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఇంకా రాలేదు మీరు. సమయం 3 నిమిషములు ఉన్నది. 12 నిమిషాలు పూర్తయిందండి. సమయం 3 నిమిషములు ఉన్నది.
ఏం బా
అదే కదా, ఏమని పొద్దున అట్లా పోయి ఇట్లా పోతా భవానే.
ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగి 11వ రౌండ్ లో 188 అడుగుల దూరాన్ని లాగాలి.
వాడి నోట్లో మాట పెట్టినాడు, మందు కూడా లేదు, నా మూట కూడా లేదు. రేపు కొడతలేనా?
రెండవ స్థానంలో కొనసాగాలన్నా
నేనే మందోడు ఏ
నీకా
బార్డర్ లైన్.
బగిలేమి మాది
అయిపోయాలి టైం అన్నీ అయిపోయాలి. ఇంకా పో ములకల కట్ట తీసుకోపో నువ్వు.
నాకు వద్దులేనా?
వాడేమో వీడు ఏదో అందరు మీరు ఉన్నారు కదా రిపేర్ చేస్తారు.
ఏ వద్దు అంతా మనం ఈడ.
మీ హెల్పర్లకి ఇట్లా పెడదామని
లేదు నేను ఎవడు యూట్యూబర్ అనుకోండి, ఎవడు నాయనా. హలో
అయిపోయింది.
హలో,
జోక్స్ చెప్తే వాళ్ళకి కొంచెం లేస్తుంది ఏమన్నా.
లేడు ఆయన, లేడు
అన్నా ఆయన ఏమవుతాడా? ఆ మంచి చెప్తానే ఏమవుతాడు?
ఆయన, ఆయన సాహెబు.
2 నిమిషములు ఉన్నది. 13 నిమిషాలు పూర్తయిందండి. సమయం 2 నిమిషములు ఉన్నది.
రావాలా రావాలా రావాలా.
మీకు సమయం చెప్పాను, అట్లా చెప్పాను ఒకసారి.
రసబద్ధమైన జట్టులో రసబద్ధమైన కాదు, రస
మీకు సమయం 2 నిమిషాలు మాత్రమేనా?
ఏయ్!
అయ్యే చక్కగా సాయిబు పక్కకు వస్తుంది అది.
ఏమబ్బా ముడ్డి ఇట్లా తిప్పుతున్నావు కాదు, ఏ ముడ్డి తిప్పుతున్నావు, ముడ్డి ఇట్లా తిప్పుతున్నావు.
ముడ్డి ఎక్కుతుంది అది, దానికి ఏందో ఇబ్బంది ఉందిరా కొంచెం అన్నా, జస్ట్ కొంచెం సైడ్.
కొత్తపల్లి వాళ్ళను
సమయం సమయం
వా ఏమి చూడు, విద్యుత్ ఆపరేట్ చేస్తానంట. ఏయ్ లెవెల్ లేదు అది, లెవెల్ లేదు కెమెరా.
దొబ్బు కొంచెం దొబ్బు, కొంచెం దొబ్బు, ఇంకా దొబ్బుకో.
ఓ మొత్తం దబ్బిరి బార్డర్.
జర్ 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 అది అది లెవెల్ ఇప్పుడు కరెక్ట్
దాన్ని బుద్ధ వాళ్ళేమో ద్వారా కాకలేపినాడు లేపరా నాయనా నువ్వు. దాన్ని లేప బుధ
ముందర కోతలేదు దాని ముందర కోత
సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఏ వంకర ఉంది ఈ ముందర కొత్త వదలకూడదు.
అది ముడి చెప్తుంది. 2 నిమిషాలు ఉంటుంది ఆడికి రానికి.
అంటే
దాన్ని లేపరా అవతల
పట్టొచ్చారన్నా?
ఇంకా
అది నువ్వు జూమ్ చేయదు మంచి,
బండవదలుగా
నువ్వు జూమ్ చేయదు దాన్ని.
10వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేస్తా.
ఆ మంచి నాని జూమ్ చేయమని వద్దురని.
ఈ రౌండ్ లో 188 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం 30 సెకండ్లు ఉన్నది అన్న. కర్ర తీసుకురా, కర్ర కర్ర. 188. సమయం 20 సెకండ్లు ఉన్నది. సమయం 10 సెకండ్లు ఉన్నది.
పంది
సమయం 5 సెకండ్లు ఉన్నది.
జగన్ మీరే
సమయం పూర్తయింది.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నేను పట్టుకునే. లే ఆఫ్ చేయలేదు, ఆఫ్ చేయలేదు.
స్కోర్ చెప్తారు.
100 ఫుట్ మేము.
బంద్ చేయండి.
శ్రీ అన్నపూర్ణ కాశీక్షేత్ర స్వామి నందీశ్వర స్వామి తిరునాళ్లకు విచ్చేసిన అందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఒకసారి ఈ తిరునాళ్ళ మహోత్సవానికి జరగడానికి ప్రైజెస్ ప్రదానం చేసిన వారికి మరొకసారి వారి పేర్లు చెప్పి
దీన్ని అంటే దురుసు అంటే దురుసు.
సవలకనా జరా ఏంది?
కృతజ్ఞతలు తెలియజేసుకుంటాము.
నీళ్ళే తంపోయాడా?
నిన్న 15వ తేదీ న్యూ కేటగిరీ ఎద్దుల పోటీలు జరిగినాయి. న్యూ కేటగిరీ ఎద్దుల పోటీలకు 1వ బహుమతి.
హలో డ్రాలు మూడవ జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కె లక్ష్మీదేవి గారు, రామకృష్ణాపురం, బనగానపల్లె మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ కె రాజు గారు, సీసంగుంతల, డోన్ మండల, నంద్యాల జిల్లా వారి జత సమయం 15 నిమిషాలు పూర్తయ్యేసరికి 10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 11వ రౌండ్లో 193 అడుగుల దూరాన్ని అనగా 2693 అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.